ఆ యొక్క డి సిక్స్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు ఇటీవల దాడికి గురైన చిలుకూరి బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు సిఎస్ రంగరాజన్ను ఆయన నివాసానికి వెళ్ళి పరామర్శించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వారితో పాటు మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి వి శ్రీనివాస్ గౌడ్ ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాజీ ఎమ్మెల్యేలు మెత్కు ఆనందు సుమాన్ బీఆర్ఎస్ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పటోళ్ళ కార్తీక్ రెడ్డి మరియు పార్టీ నాయకులు పాల్గొన్నారు গুরু <muchan> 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 శాంతి భద్రతలకు మరి చిలుకూరు బాలాజీ దేవాలయంలో పెద్దలు చాలా కాలంగా సౌందర రాజన్ గారు వారి తర్వాత ప్రధాన అర్చకులుగా రంగరాజన్ గారు ఇక్కడ ఏదైతే సేవలు అందిస్తున్నారో వారిని వాళ్ళ అగౌరవపరచడమే కాకుండా ఈరోజు రాష్ట్రంలో అధోగతి పాలైన శాంతి భద్రతల సాక్షి కాదు వారి మీద దాడికి దిగడం ఏదైతే ఉందో నిజంగా కూడా అత్యంత దుర్మార్గమైన అత్యంత నీచమైన కార్యక్రమం ఇది ఎవరు చేసినా ఏ పేరిట చేసినా ఏ ఎజెండాతో చేసినా శాంతి భద్రతల విషయంలో మాత్రం ఉక్కు పాదంతో వ్యవహరించాల్సిన బాధ్యత రాష్ట ప్రభుత్వం మీదనే ఉంటుంది ఇవాళ భగవంతుడి సేవలో నిమగ్నమయ్యే పెద్దలు రంగరాజన్ గారు సౌందర రాజన్ గారి కుటుంబం పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే మరి రాష్ట్ర శాంతి భద్రతలు ఎంత అధ్వానంగా ఉన్నాయో దీన్ని బట్ట చెప్పవచ్చు ఖచ్చితంగా ఈ దాడికి పాల్పడ్డ వాళ్ళు ఏ ముసుగులో ఉన్నా ఏ జెండా పట్టుకున్నా వారిని కఠినాతి కఠినంగా చట్టపరంగా శిక్షించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినంగా చర్యలు తీసుకోవాలి కఠినంగా సమీక్షించి పూర్తి స్థాయి భద్రత కూడా అవసరమైతే వారికి ఏర్పాటు చేయాలి ఎందుకంటే చిలుకూరు బాలాజీ ఆలయం ఇవాళ లక్షలాది అభిమానులు వారికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు అట్లాంటి చిలుకూరు బాలాజీ ఆలయానికి మరి గొప్పగా సేవలందిస్తున్న ఆ కుటుంబాన్ని సౌందరరాజన్ గారు కానీ రంగరాజన్ గారు కానీ వారిని అవమానించడం అంటే నిజంగా కూడా ఆ స్వామివారి భక్తులను అవమానంగా ఒక దైవభక్తుడిని అవమానించడం అంటే దేవుణ్ణి కూడా అవమానించినట్టే కాబట్టి తక్షణమే ఈ విషయంలో కఠినాతి కఠినంగా భవిష్యత్తులో మళ్ళీ ఇట్లాంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఆ సౌందరరాజన్ గారికి రంగరాజన్ గారి కుటుంబానికి మేము పూర్తి స్థాయిలో అండగా ఉంటామని చెప్పి కూడా థ్యాంక్ యూ